అసలే రోజులు బాగలేమమ్మా, ఇంట్లో పిల్లలు ఉన్నారు. సో ఎట్టబ్బా అనుకుంటే నేను ఒక సీసీ కెమెరా అయితే దొరికిందనమాట నాకు. దీన్ని అయితే పర్చేస్ చేసి వెంటనే మన ఇంట్లో ఇన్స్టాల్ కూడా చేయడం జరిగింది. ఇది దీనికోసం ఎవరో థర్డ్ పార్టీ పర్సన్ వచ్చి ఇన్స్టాల్ చేయాల్సిన అవసరం లేదు. ఒక బల్బ్ హోల్డర్ సీసీ కెమెరా చాలా ఈజీగా మీ ఇంట్లో ఒక హోల్డర్ ఉంటే చాలు, హోల్డర్ కి ఒక అడాప్టర్ ప్లగ్ తీసుకుని ఇన్స్టాల్ చేసుకోవచ్చు మమ్మ. చాలా ఈజీ, చాలా సింపుల్ అనమాట. కాస్ట్ కూడా పెద్ద ఏం కాదు, రెండు వేల ఐదు వందలు అయితే ఉంటుంది. ఇది ఎక్కడ కొనాలంటే టెలిగ్రామ్ ఛానల్ అప్డేట్ చేస్తున్నాను, లింక్ అయితే బయోలో ఉంది, బయోలోకి వెళ్ళి చూడండి, టెలిగ్రామ్ లో జాయిన్ అవ్వండి, అక్కడ మీకు లింక్ దొరుకుతుంది అనమాట. దీనికి మనకు one twenty eight G B memory card storage కూడా వస్తుంది అన్నమాట. యాప్ కనెక్టివిటీ ఉంటుంది. అలాగే దీంట్లో మనకు అన్ని ఆప్షన్స్ అయితే ఉంటాయి, నైట్ విజన్, ఐఆర్ అన్ని ఆప్షన్స్ అయితే ఉంటాయి. మీరు లైట్ కూడా ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు, పర్టికులర్ ఏరియా కూడా మీరు మెన్షన్ చేసుకోవచ్చు. త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఇక్కడే మీరు టాగుల్ ద్వారా రొటేట్ కూడా చేసుకోవచ్చు. లేదా మోషన్ ట్రాకింగ్ ఆన్ చేస్తే అదే మీకు పర్సన్ గానీ వచ్చారంటే అక్కడే మోషన్ ట్రాకింగ్ ద్వారా త్రీ సిక్స్టీ డిగ్రీస్ రొటేట్ కూడా అవుతుంది అనమాట. ఒక ఫీచర్ కాదు, చాలా ఫీచర్స్ ఉన్నాయి. దీని యొక్క ఫుల్ రివ్యూ మన యూట్యూబ్ ఛానల్ లో పెట్టినా, దాని లింక్ కూడా బయోలో ఉంది, వెళ్ళి చూడండి మా యూట్యూబ్ ఛానల్ లింక్. అలాగే శాంపుల్ ఫుటేజ్ కూడా ప్లే చేస్తాను చూడండి. ఇన్ కేస్ ఇది మీకు ఇన్ఫర్మేటివ్ గా వీడియో కానీ బాగా మంచిగా అనిపిస్తే షేర్ చేయండి, అలాగే ఫాలో అవ్వండి వీడియో.